ఎంటర్ప్రెన్యూర్గా రాణిస్తున్నారు మాధురి గారు. సో ఫ్యూచర్లో అటు పాలిటిక్స్ మీద కూడా కొన్ని సందర్భాల్లో శ్రద్ధ ఉంది అని చెప్పారు. సో మాధురి గారు ఫ్యూచర్లో ఎక్కడ ఉండాలి అంటే, ఎలా ఉండాలి అంటే ఏం చెప్తారు?
నేను ఎప్పుడు ఒకటే చెప్తున్నానండి, నాకు బిజినెస్ కంటే కూడా పాలిటిక్స్ మీద ఇంట్రెస్ట్ చాలా ఎక్కువ ఉంది.
ఆహా.
అది శ్రీనివాస్ గారు ఎమ్మెల్యేగా అవ్వాలని నాకు చాలా బలంగా కోరుకుంది. సో శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే అయితే నాకు ఎమ్మెల్యే వైఫ్గా ఉండాలని కోరికైతే చాలా స్ట్రాంగ్గా ఉంది.
ఓకే.
సో బిజినెస్ చేస్తూ పాలిటిక్స్ కూడా చేస్తాం. మేము పాలిటిక్స్ ఎక్కడ వదిలేదు, చేస్తాం. ఇంకా బౌన్స్ బ్యాక్ చాలా గట్టిగా వస్తాం. ఈసారి ఇంకా గట్టిగా పార్టిసిపేట్ చేస్తాం ఎలక్షన్స్లో. శ్రీనివాస్ గారు ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తారు. సో ఎంటర్ప్రెన్యూర్గా ఉంటూనే మేము పాలిటిక్స్ కూడా చేస్తాం.
సో యా, అయితే ఫస్ట్ అసలు మీ స్నేహం అసలు స్టార్ట్ అవ్వకముందు, ముఖముఖ పరిచయాలు లేనప్పుడు, so from the beginning day one మీరే అప్రోచ్ అయి ఉంటారు. సో అంటే శ్రీనివాస్ గారి దగ్గరికి, సో పార్టీలో జాయిన్ అవ్వడానికి.
నేను అప్రోచ్ అవ్వలేదు, వాళ్ళే నాకు పిలిచారు.
మేమే మేమే తీసుకొచ్చాం పాలిటిక్స్, మా కుటుంబం నుంచి ఆహ్వానించాం.
Okay okay so okay okay so Srinivas గారు, Divvala Madhuri గారిని మీరు ఫస్ట్ టైం చూసినప్పుడు రాజకీయాల్లో ఈవిడ కొంచెం యాక్టివ్గా ఉండొచ్చు, మంచి మంచి టోన్ ఉంది, పవర్ ఉంది అని ఎలా అనిపించింది మీకు?
అంటే నాకు ఒక విమెన్స్ డే నాడు ఒక నాకు చీఫ్ గెస్ట్గా ఆహ్వానం చేశారు.
ఓకే.
ఆహ్వానం చేసేటప్పుడు కొన్ని వేల మంది విమెన్ అక్కడికి హాజరయ్యారు. చాలా గ్రాండ్గా జరిగింది. ఈమెకి ఇంతమందిని ఉమెన్ విమెన్ని ఆర్గనైజ్ చేసే శక్తి ఉంది, ఈ శక్తిని మన పార్టీ కింద ఎందుకు వాడుకోకూడదు, ఇది ఎందుకు పార్టీ బలం కాకూడదు అని మేము రాజకీయంగా చేస్తాం కదా, రాజకీయంగానే ఆలోచించాం.
ఓకే.
ఆలోచించి ఆలోచించి మాధురిని తీసుకోవటం జరిగింది, పార్టీలో పెట్టుకోవటం జరిగింది. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా ఎక్కువగా ఆమె పని చేయటం ప్రారంభించడం కూడా జరిగింది. పని చేస్తున్నారు, అంత ప్రశాంతంగా జరిగిపోతుంది.
సో ఇది మీ ఓన్ డెసిషనే that మాధురి మాధురి గారిని పార్టీలోకి ఆహ్వానించడం.
మేము మేమే తీసుకొచ్చాం మేమే తీసుకొచ్చాం నేను మా కుటుంబ సభ్యులు కలిపి తీసుకొచ్చాం, వాణి కలిపే తీసుకొచ్చాం.
Okay, done. Yeah
తర్వాత ఈ పరిస్థితులు ఇంకో రకంగా మారినాయి.
yeah
అంటే మా స్వార్థం కోసము, మా వ్యక్తిగత ప్రయోజనాల కోసము మా ఇంట్లో నుంచే గొడవ ప్రారంభమై, డిస్ప్యూట్స్ ప్రారంభమై ఆఖరికి తన మీద నెట్టేసే పరిస్థితికి దారితీసాయి.
ఓకే.
ఈ దారి తీసినప్పుడు అప్పుడు నేను కూడా, అందరికీ తెలిసిన విషయాలు ఇవన్నీ, నేను ఒంటరైపోయినాను. ఒంటరైపోయేటప్పుడు నాకెందుకు, నా పిల్లలు, నా కన్నవారు, నా అత్తవారు అని మమ్మల్ని కట్ చేసిపోవచ్చు. కానీ తను అలా పోలా, తను నిలబడ్డది. ఏమంటే మీరు ఒక్కళ్ళే ఒంటరైపోయినారు, ఈరోజు మీరు ఎక్కడో అమ్మగారి దగ్గర నుంచి వెళ్ళొస్తున్నారు పలాసలో ఉండి, ఈ టైంలో మిమ్మల్ని అందరూ విడిచిపెట్టేశారు, మిమ్మల్ని వాడుకున్న వాళ్ళే అందరూ కానీ ఎవరు కూడా ఈరోజు అండదండలుగా లేరు, మీరు అధైర్యపడకండి, నేనున్నానని చెప్పి ప్రతిరోజు నాకు కావాల్సిన ఏర్పాట్లన్నీ రాజకీయంగా చూస్తూ, ఒక నివాసానికి కూడా ఏర్పాటు చేసుకునే ఏర్పాట్లన్నీ కూడా తను సహకరిస్తూ నాకు అన్ని రకాలకు కూడా నడిపించడం జరిగింది. ఆ తర్వాత నేను ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది, ఇవన్నీ జరిగాయి. దీన్ని నేను ఇప్పుడు రహస్యంగా ఉంచలేదు. ఈ విషయం రెండు వేల ఇరవై రెండు నుంచి తెలుసు.
అదే.
ఇరవై నాలుగులో నాకు టికెట్ వచ్చింది.
పోటీ చేశాను. ఆ ఓడిపోయిన తర్వాత మా ఇంటి గొడవలు ఇంకా ఎక్కువ అవటం వల్ల ఇది బయటకు వచ్చింది.
అదే ఎన్నికలకు ముందు దాకా ఉన్న
ఇది ట్రెండే సెన్సేషన్ అయిపోవటానికి రీజన్ ఏంటంటే ఇంటి గొడవ కాస్త మీడియా ముందుకి, అధిష్టానం ముందుకి, ప్రజల ముందుకి అందరికీ రావటం, ఇవన్నీ మరి అందరికీ ప్రజలకు తెలిసిన విషయాలే.
రావడం, మీరు చాలా ఎమోషనల్ అవ్వడం, చాలా అగ్రెసివ్గా
ఈ సందర్భాల్లో కూడా తను నిలబడింది, నిలబడి నిలబడి ఉంది.
మీ వెనక
ఉండేటప్పుడు మేము ఒక నిర్ణయానికి వచ్చాం. ఎస్, మా కుటుంబంలో ఆ పరిస్థితులు అలా ఉన్నాయి, నా కోసం ఒంటరి అయిపోయిన నా కోసం ఈమె నిలబడే పరిస్థితి ఇలా ఉంది, ఇప్పుడు నేనేం చేయాలి అని నిర్ణయానికి వచ్చి, సరే ఈమె కూడా మా కుటుంబం వల్ల మా వల్లే ఈరోజు సమాజంలో ఎన్ని దుర్భర పరిస్థితులు ఎదుర్కొంటుంది. ఈ కామెంట్స్ కానీ విమర్శలు కానీ సంబంధం లేనివి, తన వరకు తను ఉంటే ఎవరు పట్టించుకోరు.
అవును.
సో ఇక్కడ మీకు ఇక్కడ గమనించాలి, ఇక్కడ స్నేహం కృష్ణుడు కుచేలుడు గురించి చెప్పాను. అక్కడ ఏం కనబడ్డది? పేదరికానికి ఉన్నతానికి ఉన్నతికి సంబంధం లేదు, గొప్పతనానికి చిన్నతనానికి సంబంధం లేదు.
అండ్ మీరిద్దరూ ఉన్నతమైన ఉన్నతమైన ఫ్యామిలీస్ నుంచి ఉన్నవాళ్లే కదా.
ఇప్పుడు నేను ఉన్నవాళ్ళమే, కానీ నా వయసుకి ఆమె వయసుకి గ్యాప్ ఉంది.
ఉంది.
ఇక్కడ ఆమె ఇగో వెళ్ళాల్సిన పరిస్థితులు ఆమెకుంటాయి, ఆమెకున్న పరిస్థితులను బట్టి. నేను ఇగోగా పోయే పరిస్థితులు నాకు ఉండొచ్చు, కానీ ఇవేమీ లేవు మా మధ్య, ఇవేమీ కనపడలే.
ఇవేమీ అసలు మధ్యలో ఇన్వాల్వ్ అవ్వలేదు.
ఒక్క ఆప్యాయత ప్రేమ మాత్రమే కనబడ్డది, ఒకళ్ళ కష్టాలు వాళ్ళకి నిలబట్టమే కనబడింది. దీన్ని ఒక రకంగా నేను అంటాను, స్నేహం అంటే అర్థం ఇదే. స్నేహం అంటే అర్థం అంటే మ్యాన్ అండ్ మ్యాన్ మధ్యలో, మగ మేల్ మేల్ మధ్యలో ఉండేది కాదు, అలాగే ఫిమేల్ ఫిమేల్ మధ్యలో ఉండేది కాదు, మేల్ అండ్ ఫిమేల్ మధ్య కూడా ఉండేది స్నేహమే.
Yeah yeah
స్నేహానికి ఒక గొప్ప గొప్ప విషయం ఏంటంటే, ఒక స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ అన్నది ఎలాగ ఉంటుందో అలాగే స్నేహానికి కూడా గొప్ప విలక్షణమైన గుణం ఉంది. ఆ గుణం ఏంటంటే స్వార్థం ఉండదు, అసూయ ఉండదు, ద్వేషం ఉండదు, చిన్న పెద్ద అని ఉండదు, షేరింగ్ ఉంటుంది, అలాగే ఏదైనా కేరింగ్ ఉంటుంది. అరే ఆయన బాధల్లో ఉన్నాడే, నేను ఎందుకు ఆయనకు సహకరించకూడదు, ఎందుకు నేను బాధ్యత తీసుకోకూడదు, కేరింగ్.
yeah
నా బాధల్ని పంచుకోవటం ఉంటుంది, షేరింగ్.
yes so sharing and caring.
ఇవి అనుకోకుండా మనలో వస్తాయి sir, Sharing and caring. ఈ అనుకోకుండా వచ్చే ఈ స్పందనలే ఫ్రెండ్షిప్.
ఎస్ మాధురి గారు.
స్నేహం అంటే అర్థం ఏంటి?